ఎంత? 2000. స్కాన్.
నా పేరు doctor Shanvaz, oral maxillofacial surgeon. Nellore Vananthopu సెంటర్లో గత 7 సంవత్సరాల నుంచి ఎంఎస్ డెంటల్ పేరుతో దంత వైద్యశాల నడుపుతున్నాము. అత్యాధునిక సదుపాయాలతో నూతనంగా ఈ అప్డేట్ అయిన డెంటల్ క్లినిక్ నందు అన్ని రకాల డెంటల్ సమస్యలకు ట్రీట్మెంట్ చేయబడును. OPG, intraoral scanners and highly equipped ఎక్విప్మెంట్తో నూతన సదుపాయాలతో రెనోవేట్ చేశాము. సో ఆల్ డెంటల్ సమస్యతో పాటు స్పెషలైజ్డ్ ప్రాక్టీస్ కూడా చేస్తున్నాము. ఇక్కడ మనం ఫ్రాక్చర్, ఇరిగిన దవడలకి ఆపరేషన్ ద్వారా సరిచేయుట, గ్రహణ ముర్రెలకు ట్రీట్మెంట్ చేయుట, అలాగే నోటి క్యాన్సర్, నోట్లో వచ్చిన సమస్యలకు సర్జరీ ద్వారా వాటిని సరిచేయుట, మరియు టీఎంజే జాయింట్ ఏదైతే ఇప్పుడు అత్యధికంగా జాయింట్ సమస్యలు వస్తున్నాయో, మోకాళ్ళు కీళ్ళు ఎలా వస్తాయో నోటికి కూడా జాయింట్ సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి జాయింట్ సమస్యలకు కూడా సర్జికల్ అండ్ నాన్ సర్జికల్ ద్వారా ట్రీట్మెంట్ చేయుట మా ప్రత్యేకతలండి. మన హాస్పిటల్ నందు ఇంప్లాంట్ ద్వారా పళ్ళు లేని వారికి సింగిల్ సిట్టింగ్లో ఇంప్లాంట్ చేయడం జరుగుతుంది. పూర్తిగా పళ్ళు లేని వారికి కూడా ఇంప్లాంట్ ద్వారా పూర్తి డెంచర్ ఇవ్వడం జరుగుతుంది. అన్ని రకాలుగా ఇంప్లాంట్స్ అండ్ అన్ని రకాల అత్యాధునిక ట్రీట్మెంట్స్ మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. పళ్ళు కామన్గా పుచ్చడానికి చాలా కారణాలు ఉంటాయి. చాక్లెట్లు తినడం వలన, ప్రాపర్గా మెయింటైన్ చేయలేకపోవడం వలన, ఇవన్నీ పుచ్చిన తర్వాత కూడా చాలామంది దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. నెగ్లెక్ట్ చేసుకొని బాగా పుచ్చిపోయి నొప్పి చేసిన తర్వాత వచ్చి తీసుకోవడము ఇలాంటివి జరుగుతున్నాయి. ఏదైనా ప్రాబ్లం ఎర్లీగానే డయాగ్నోస్ చేసుకొని దాన్ని కరెక్ట్ చేసుకుంటే పళ్ళని జీవితాంతం పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. సో పుచ్చిన పళ్ళని ఐదర్ ఎర్లీ ఫేజెస్లో కానీ సిమెంటేషన్ చేసుకొని, దాని సిమెంటేషన్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. గ్లాస్ ఐనోమర్ సిమెంట్స్ అంటారు, లేదంటే కాంపోజిట్ సిమెంట్స్ అంటారు, లేదా వెనీర్స్ అంటారు. ఎనీ కైండ్ ఆఫ్ సిమెంటేషన్స్ని మనం పెట్టుకొని అది జస్ట్ ఆ పుచ్చుని క్లీన్ చేసుకోవచ్చు. రెండోది, పుచ్చు బాగా డెప్త్ వెళ్ళిపోయిన తర్వాత దాన్ని రూట్ కెనాల్ పద్ధతి ద్వారా, సింగిల్ సిట్టింగ్ రూట్ కెనాల్ పద్ధతి ద్వారా పన్నుని కాపాడుకొని దాని మీద తొడుగులు వేసుకోవచ్చు. తొడుగుల్లో రకరకాలుగా తొడుగులు ఉంటాయి. సో మోస్ట్ కామన్గా అడ్వాన్స్డ్ జిర్కోనియా క్రౌన్స్ కనుక వేసుకోగలిగితే దాని లైఫ్ లాంగ్ మనకి ఎటువంటి సమస్యలు ఉండవు. అది చూడడానికి కూడా వాడడానికి కూడా న్యాచురల్ టూత్ లాగా స్ట్రెంగ్త్ అండ్ ఎఫిషియన్సీ ఉంటాయి. మా ప్రత్యేకతలు ఏంటంటే single sitting root canal treatment, zirconia crowns చేయడం, అలైనర్స్ చేయడం, అన్ని రకాల అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మన దగ్గర ఓపీజీ స్కానర్ కూడా ఇక్కడే మన దగ్గర ఉంది. సో బయటికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఈ nellore ప్రజలకి అందుబాటు ధరలో అత్యాధునిక వైద్య సదుపాయాలతో కూడిన డెంటల్ ట్రీట్మెంట్ని మనం ఇక్కడ వనంతోపు సెట్లో నడుపుతున్నాము. మన దగ్గర అన్ని రకాల ట్రీట్మెంట్స్, అన్ని ప్రత్యేక సదుపాయాలు మన దగ్గర ఉన్నాయి. ఓపీజీ ఉంది మన దగ్గర, ఇంట్రాఓరల్ స్కానర్ ఉంది, అలైనర్స్ ఉన్నాయి. సో ఇలా హైలీ ఎక్విప్డ్ ఎక్విప్మెంట్తో మనం ప్రజలకు అందుబాటు ధరల్లో ట్రీట్మెంట్ అందిస్తున్నాం. షుగర్ అనేది ఈ రోజుల్లో చాలా కామన్గా ఉండే వ్యాధి తయారైంది. So sugar only related to general issues కాకుండా డెంటల్ కూడా షుగర్కి చాలా రిలేటెడ్గా ఉంటుంది. ఎర్లీ సైన్స్ ఆఫ్ డయాగ్నోసిస్లో డెంటిస్ట్రీ, డెంటల్ ప్రాబ్లమ్స్ కూడా ఒక ఎర్లీ డయాగ్నోసిస్లో పనిచేస్తాయి. షుగర్ వచ్చిన ఆనవాళ్ళలో ఎలాగైతే ఎక్కువ యూరిన్ పాస్ చేస్తారో, ఇలాగ ఎలా సిమ్టమ్స్ ఉన్నాయో, చిగుర్ల నుంచి రక్తం రావడం, చిగుర్లు వాయడం, చిగుర్లు సంబంధించిన సమస్యలు రావడం, ఇవి కూడా ఎర్లీ సైన్స్ ఆఫ్ డయాబెటీస్ అనమాట. సో ఇలాగ ఏదైనా డయాబెటీస్ ఉన్న వాళ్ళు, ఈ చిగుర్ల సమస్యలు ఉన్నవాడు ఎర్లీగా ట్రీట్మెంట్ చేసుకొని వాటిని కరెక్ట్ చేసుకోగలిగితే పళ్ళని అన్నీ కాపాడుకోగలుగుతాం. సో ఇందులో అత్యాధునికంగా లేజర్ ట్రీట్మెంట్ ద్వారా పళ్ళని ఎటువంటి సర్జికల్ నాన్ బ్లీడింగ్, బ్లీడింగ్ అనేది లేకుండా, రక్తం స్రావం కాకుండా చేసే ట్రీట్మెంట్ని లేజర్ ట్రీట్మెంట్. ఈ లేజర్ ట్రీట్మెంట్ ద్వారా పళ్ళని శుభ్రంగా మనం కాపాడుకోగలుగుతాం, చిగురును హెల్తీగా ఉంచుకోగలుగుతాం. పళ్ళు కోల్పోయి నవలడానికి ఇబ్బంది పడుతున్న వృద్ధులకి, పెద్దవారికి మన దగ్గర అన్ని రకాల అత్యాధునిక సదుపాయాలతో కంప్లీట్ డెంచర్ని ప్రొవైడ్ చేస్తున్నాము. ఎక్కువ సమయం తీసుకోకుండా తక్కువ సమయంలో పళ్ళను కట్టి వాళ్ళ సమస్యలను దూరం చేస్తాం.